Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఇంకొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది munagaku thokku అండి. ఒకసారి munagaku thokku ఇలా చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీ అండ్ అంతేకాకుండా చాలా హెల్తీ కదా. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు, హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు రోజు కొంచెం చిన్న ముద్ద అన్నంలో వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని చాలా చాలా టేస్టీ, అంతేకాకుండా చాలా హెల్తీ కదా. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు చేసుకొని చూడండి. నాకైతే ఇంత ముద్ద అయ్యిందండి. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అది మనకి రోజు 2 డేస్ కూడా ఉండదు, ఆ ఒక్క పూటలోనే అయిపోతుంది. అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని చూడండి. మరి ఎంత బాగుంది అంటారంటే మీరే కామెంట్ చేసి చెప్తారు నాకు, అంత చాలా చాలా బాగుందని. లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకున్నాను నేను. ప్యాన్ తీసుకొని ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసులు కొన్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక 1 స్పూన్ వరకు మినపప్పు యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే పొట్టు తీయని మినపప్పు వేసుకుంటున్నానండి. అదైతేనే హెల్త్కి మంచిదని చెప్పి నేను పొట్టు తీయని మినపప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఒక 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకొని చక్కగా మంచిగా ఫ్లేవర్ అంతా బయటకు వచ్చే వరకు వేయించుకోండి. మీకు వేగుతున్నప్పుడే అర్థమైపోతుంది, ఎంతో చక్కగా మంచి ఫ్లేవర్ వస్తాయి. తర్వాత ఒక 1 స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుంటున్నానండి. నువ్వులు లాస్ట్లో యాడ్ చేసుకోండి, ఎందుకంటే నువ్వులు చాలా తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేయించుకోండి. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండుమిర్చి అయితే నేను వేయించుకుంటున్నానండి. ఎండుమిర్చి నేను ఓ 15 వరకు వేసుకున్నాను నేను. ఎండుమిర్చి వేయించుకొని కొంచెం మనకి కలర్ మారే వరకు వేయించుకోండి. ఫస్ట్ టైం వేయించుకునే వాళ్ళు అయితే జాగ్రత్తగా వేయించుకోండి, మనకి పేలుతాయి కదా విడివిడిగా వేసుకోకపోతే. నేనైతే నార్మల్గా ఇలా ఒక్కొక్కటి కాయలాగే వేసుకొని వేయించేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటే మనకు బయటకు కూడా పేలకుండా ఉంటాయి చక్కగా. ఇప్పుడు నేను అవి కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని పొడి చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను అదే ప్యాన్లోకి ఒక 2 కప్స్ వరకు మునగాకు తీసుకుంటున్నాను. చూసారు కదా, నేను లేతగా ఉన్నదే తీసుకున్నాను.
చక్కగా ఇలా మనం ఒక 2 కప్స్ తీసుకుంటే మనకి ఎంత అవ్వదండి, చాలా తక్కువ అవుతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే చేసుకోండి. నా దగ్గర అయితే ఇంతే ఉంది కాబట్టి నేను తక్కువ చేసుకున్నాను. తర్వాత ఒక లెమన్ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇలా దగ్గరికి మగ్గిపోయింది కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నానండి, సరిపడా సాల్ట్. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను కలర్ కోసం. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఈ ఎండుమిర్చిని మిక్సీ కొట్టేసుకుంటున్నానండి, వెల్లుల్లి రబ్బులు వేసుకొని. తర్వాత మళ్ళీ ఇలా మునగాకు వేసుకొని సపరేట్గా మిక్సీ కొట్టుకుంటున్నాను. అన్నీ కలిపి ఒకసారి వేసుకుంటే సరిగ్గా నలగవు, అందుకని నేను విడివిడిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ మునగాకు పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్సీ కొట్టేసుకుందాం. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని సరిపోతుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకుంటున్నాను నేను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకున్నాను. అవి కొంచెం ఆవాలు కూడా చిటపటలాడిన తర్వాత ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకొని మొత్తం ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత ఆవాలు కూడా వేగిపోయిన తర్వాత కొంచెం మిర్చి కూడా వేసేసుకున్నాను, ఒక 2 పచ్చిమిర్చి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. లాస్ట్లో ఒక 1 ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ ఆప్షనల్ అండి. ఈ ఆనియన్ అప్పటికప్పుడే మనకి అయిపోతుందని అనుకుంటే ఆ మునగాకు తొక్కులో మీరు యాడ్ చేసుకోండి. లేదు మేము స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే, ఎక్కువ చేసుకోవాలనుకుంటే మీరు ఆనియన్ యాడ్ చేసుకోకుండా వేసుకుంటేనే మంచిది. లేదంటే అప్పటికప్పుడు రైస్లో కలుపుకునేటప్పుడు ఆనియన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కొంచెం నేను ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. లాస్ట్లో ఫైనల్గా ఈ munagaku thokku కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, మీరు స్టోర్ చేసుకోవాలని అనుకుంటే కనుక ఆనియన్స్ వేసుకోకుండా స్టోర్ చేసుకోండి. అన్నం తినేటప్పుడు ఒక స్మాల్ క్వాంటిటీ తీసుకొని ఆ స్మాల్ క్వాంటిటీలో కొంచెం ఆనియన్స్ కలుపుకొని రైస్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నాకు చాలా తక్కువ అయింది చూడండి, ఎంత బాగుందో కదా చూడడానికి కూడా, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇంత ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు తొక్కును మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చూపేయండి ఎలా కుదిరిందో. చూడండి, చాలా తక్కువ క్వాంటిటీ అయింది నాకైతే. నేనైతే మళ్ళీ ఇంకొకసారి చేసుకొని స్టోర్ చేసుకోవాలి. నాకు ఇదైతే ఆ ఒక్క పూటకే అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రస్ట్ చేసి మీరు కూడా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తింటారు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అసలు చెప్పలేను. చూడండి, నేను రైస్లో కూడా చూపిస్తాను ఎంత చక్కగా కలిసిపోయిందో అసలు. కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తిన్న వాళ్ళు చక్కగా ఇలాంటి వెరైటీస్ చేసేసుకొని తినేయండి. ఇంకా నాన్ వెజ్ తినలేదన్న బాధ కూడా ఉండదు. చూడండి ఎంత బాగుందో కదా, మంచి స్ట్రక్చర్తో. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేశారు. నేనైతే ఇది మార్నింగే వాళ్ళ స్కూల్కి రెడీ చేసి పెట్టేశాను. చాలా చాలా ఇష్టంగా తిన్నారు. వీడియో నచ్చితే please like, share, subscribe. First time ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.